చాలా వేడిగా ఉంది పొయ్యి దగ్గర, అప్పుడే హీట్ ఎక్కిపోయింది.
తలుపు ఏమో తీయటానికి లేదు నీకు.
వేసవకాలం
తలుపు తీస్తే క్రాస్ వెంటిలేషన్ అయిపోద్ది, నీకు చల్లగా అయిపోద్ది. అయిపోయి
కాకపోతే వేసవకాలం అంటే మరి కొన్ని వ్యవసాయ పనులు చేసుకుంటారు కదా, అందుకు ఉపయోగం.
ఇప్పుడే వేసవి దుక్కులు, ఇప్పుడే వేసవి దుక్కులు అన్నీ ఇప్పుడే ఇప్పుడు.
వేసవకాలంలో దుక్కుల్లో ఎందుకు దున్నుతారండి? గట్టి పడిపోద్దిగా మట్టి.
అది ప్లవ్ వేసి దున్నుతారు. మామూలు మట్టిగా మామూలు దుక్కికి రాదు. ప్లవ్ వేయాలి, ప్లవ్ అంటారు. ట్రాక్టర్ ప్లవ్ అని వెనకాల వీల్స్ లాగా ఉంటాయి.
ప్లఫా?
ప్లవ్
ప్లవ్ అదే.
వీల్స్ లాగా ఉంటాయి, కొన్ని ఏమో పారలాగా ఉంటాయి.
ఆ, ఆ,
అవి వేసి దుక్కు దున్నుతారు. అవి వేస్తే ఎందుకంటే కార్బన్ పెరుగుతుంది వేసవకాలంలో ఉంటే పురుగులు కోమా దశలో ఉన్న పురుగులన్నీ చచ్చిపోతాయి అన్నమాట.
ఉమ్, ఆహా,
దానికోసం అది దానివల్ల దిగుబడి పెరుగుద్ది వేసవకాలం దుక్కులు దానికి.
ఉమ్, ఉహు. దుక్కు దున్నేప్పుడు ఎరువులు కూడా వేస్తారా?
వేరే ఇప్పుడు ఏదైనా పంట వేసే ముందే మళ్ళీ ఇంకోసారి దున్నుతారు.
ఆ, ఆ, ఆ,
దున్నేసి పంట వేసే ముందే ఎరువులు వేస్తారు. అది ముందే ముందు ఇప్పుడు దుక్కు దున్నారు కదా, ఈ మన పెంట పేడ అన్నీ తోలుతారు.
ఆ, ఆ, ఆహా.
మరి పశువులు పెంట ఉంటుంది కదా, పేడ
దున్ను అంటే దాంతో పాటు దున్నుతారా? ఎరువుతో పాటు తర్వాత వేస్తారా దున్నాక?
తర్వాత దున్నాకేస్తారు.
ఆహా.
కొంతమంది ముందేస్తారు కానీ అది కరెక్ట్ కాదు.
ఉమ్,
దున్నేసాక కొంత ఆరాలి, మళ్ళీ అప్పుడే వేయకూడదు,
ఉమ్, ఉహు,
ఆరాలి. ఒక వారం 10 రోజులు ఆరాక అప్పుడు తోలాలి. ఎరువు తోలి
ఉమ్,
ఎలాగో మళ్ళీ పంట వేసే ముందు ఒకసారి దున్నాలి. అప్పుడు ఆ ఎరువు దాంట్లో కలిసిపోద్ది.
ఉమ్. ఒకసారి మామూలుగా డ్రై మీద దున్ని దున్ని తర్వాత నీళ్లు పెట్టి దమ్ము చేస్తారు.
అలా చేయాలి. అది నీళ్ళు పెట్టి దమ్ము చేయడం అన్నది వరి పొలాలకి.
దమ్మేనా? ఆహా.
ముందు ఇప్పుడు దున్నుతారు కదా, దున్నిన తర్వాత ఒక వారం 10 రోజులు ఎండబెట్టేసి బాగా ఎండిపోయాక అప్పుడు ఈ పశువులు ఎరువు తోలుతారు.
ఆ, ఆ,
పశువులు ఎరువు తోలి జల్లేసుకుంటారు.
ఉహు,
జల్లేసుకుని తర్వాత ఇంక పంట వేసే ముందు దుక్కు దున్నుతారు, ఒక దుక్కు దున్నుతారు.
ఉహు,
మళ్ళీ మామూలు ట్రాక్టర్తో మామూలుగా వచ్చేస్తుంది, ప్లవ్ అక్కర్లా.
ఉహు,
అప్పుడు మామూలుగా ట్రాక్టర్తో దున్నుతారు. దువ్వి అప్పుడు నీళ్ళు పెడతారు.
ఉమ్,
నీళ్ళు పెట్టి దమ్ము చేస్తారు. అప్పుడు వరి ఉడుకుతారు. వరి పొలాలకైతే.
ఉహు,
పంటలు వేసుకునే పొలాలకైతే ఊరికే ఒక తడి పెట్టి వేసేస్తారు.
ఉహు,
ఈ కూరగాయలు పండించేవాళ్ళు, పొగాకు పండించేవాళ్ళు అయితే మామూలుగా మొక్కలు పెట్టేస్తారు. ఒక తడుపు తడిపి తడిపి పెట్టేస్తారు.
ఉమ్,
నేల తడిపి ఉన్నప్పుడు పెట్టేస్తారు, మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట.
ఆ. అదే మరి మనం భరించలేమంటాము. ఏ కాలానికి ఆ కాలమే అవసరం కదా ప్రకృతికి, మన జీవనానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వేసవకాలంలో జరిగే పనులు కొన్ని జరగకపోతే మరి పంటలు ఎలా పండుతాయి? ఏం తింటాం?
ఉమ్.
ఏదో ఈ ఎండ వేడి భరించలేక అబ్బా భరించలేకపోతున్నాం అంటాం.